1-2 రోజుల్లో రాష్ట్రంలో జరుగుతున్న భారీ భూ కుంభకోణాన్ని బయటపెడతా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హెచ్సీయూలో 400 ఎకరాల సంగతి మాత్రమే కాదు, దాని వెనకాల వేల ఎకరాల భూముల వ్యవహారం ఉందని, ఈ కుంభకోణంలో ఓ బీజేపీ ఎంపీ కూడా ఉన్నారంటూ ఆయన బాంబు పేల్చారు. తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీలకు ఉమ్మడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని కాపాడుతుంది బండి సంజయ్ అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. 25 ఏళ్లు పూర్తి చేసుకున్న రెండవ తెలుగు ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్. అందుకే భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో ఇది అతిపెద్ద బహిరంగ సభ అవుతుంది. వరంగల్ సమీపంలోని ఎల్కతుర్తిలో ఈ నెల 27న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ జరగనుంది. ఈ తరుణంలో కేటీఆర్ బీఆర్ఎస్ రజతోత్సవ సభ, హెచ్సీయూ భూముల వ్యవహారంతో పాటు రాష్ట్ర రాజకీయాలపై మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఇందులో భాగంగా రేవంత్ రెడ్డి బీజేపీలపై ఘాటు విమర్శలు చేశారు. రాష్ట్రంలో నెగిటివ్ పాలసీలు, నెగిటివ్ పాలిటిక్స్ నడుస్తున్నాయని, మాజీ సర్పంచ్ నుంచి మాజీ సీఎం వరకు కేసులెలా పెట్టాలని చూస్తున్నారని ఆయన రేవంత్ ప్రభుత్వంపై మండిపడ్డారు. రెండు జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీల జుట్టు ఢిల్లీ చేతుల్లోనే ఉంటుంది. ఒకరు చెప్పులు మోస్తే ఇంకొకరు బ్యాగులు మోస్తున్నారు. 16, 17 నెలలైనా మంత్రివర్గాన్ని విస్తరించుకునే పరిస్థితి లేదు. ఇన్నిసార్లు ఢిల్లీ వెళ్లినా ఒక్క రూపాయి కూడా రాలేదు. మీనాక్షి నటరాజన్ సచివాలయంలో సమీక్షలు చేస్తున్నారు. రేవంత్ విఫల సీఎం కాబట్టే కాంగ్రెస్ హైకమాండ్ జోక్యం చేసుకుంటుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్, బీజేపీ ఉమ్మడి ముఖ్యమంత్రి అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు కేటీఆర్. హెచ్సీయూ వివాదంపై స్పందిస్తూ హెచ్సీయూ విద్యార్థులపై కేసుల ఉపసంహరణ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. కానీ కేసుల ఉపసంహరణ మాత్రమే సరిపోదు, జంతువధ కారకులపై కూడా కేసులు పెట్టాలి అని డిమాండ్ చేశారు. గోదావరి, కృష్ణా జలాల్లో విచ్చలవిడి జల దోపిడీ జరుగుతోందని, అయినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉందని, సర్కార్ నిర్లక్ష్యంతోనే పంటలు ఎండుతున్నాయని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక చివరిగా భూముల వ్యవహారంపై సంచలన వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. కంచగచ్చిబౌలి భూముల వెనక వేల కోట్ల బాగోతం ఉంది. కంచగచ్చిబౌలి భూముల వెనుక బీజేపీ ఎంపీ కూడా ఉన్నారు. వేల కోట్ల రూపాయల బాగోతం 2-3 రోజుల్లో చెబుతా అంటూ ముగించారు.